నాకు చదువుకుంటాడు అర్థం పాడు అని.
సరే, నీకు ఏం తెలియదు కదా, నువ్వు భర్తవు నేను భార్యను కాబట్టి ఇప్పుడు మనం రాంగా బండి మీద నన్ను తీసుకొచ్చాం కాబట్టి ఇప్పుడు ఇక బండి బంద్ చేసి నువ్వు నన్ను ఎత్తుకొని తీసుకోపో నన్ను.
ఎవరా కొడుకు, నిన్ను నేను ఎత్తుకున్నట్టే అది ఉంటే లారీ వచ్చి కారును గుద్దినట్టు అయితే.
అయ్యో నువ్వు భర్తవు కదా, నేను భార్యను కదా బావ, ప్లీజు.
ఏ నీ పిలీజ్ లేదు గలీజ్ లేదు కానీ ఏడు నువ్వు మొరిన రెండు చింతబారిగా ఇస్తే నువ్వే ముందర రుక్కుతావు, నాకు తెలియదా?
నేను ఇప్పుడు ఏడుస్తా. అమ్మో నన్ను ఎత్తుకో, నేను ఏడుస్తా.
రాదే నువ్వు ఏడు
ఇక నువ్వు ఎత్తుకోకపోతే ఇక నాగరాజు ఎత్తుకుంటాడు, ఎత్తుకుంటావా?
నాగరాజు ఏడి?
ఇది కాదా?
ఆయనేనా? చెంపలు మాగిన కుడుకలు ఉన్నట్టున్నాయి కొడుకు.
ఏ అద్దు.
అరే రే కూతులాయ పరులైన భార్య భుజములు ఇరభుజములు ఉప్పొంగి బండ్లు కట్టిల్లు బల్లల్ల కొలువు తీరిల్లు. అరే రే కష్టపడ్డ మానవునికి ఫలితము దక్కుతుంది అని కష్టపడని వాడికి ఫలితము దక్కది. దుక్కిని దున్నే రైతు పొట్ట వలగ తీరితే అని బాధపడితే పంట చేతికి రాదు అని భూదేవరు అంటదాట. నా పొట్ట బలగ తీరి పంట పండించుకొని తిని బతుకుతాను అని కొడక నువ్వు ఎన్ని రోజుల కుండ్ల గిన్నెలకే అత్తమంటదాటనే. ఆ భార్య భర్తలు బల్లల్ల కొలువు తీరిల్లు సిరిక భోజ నగరం వెళ్ళిపోదామని. అలలలలలలా సిరులున్న పల్లెలున్నాయమ్మా
పిల్లలున్నాయమ్మా నా తెలంగాణలో.
సిరులుండి తాములేసినమ్మా. గది కరిమి నగర మన కమల బిడ్డరా ఆదిలాబాదు మన కండగున్నది.
మేధావులకు నిజమన్నది మేది గడ్డ మన మెదకుతున్నరా. నైజాము
నైజాం రాజుల నట్టి విరిచినాదో నిజామాబాదు. గది గది కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఊరు.
కాకతీయులకు పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు.
గలగల భార్య గోదావరున్నది వెలుగులు నిన్నే డెంటి పీసిరా కలల రాని
కమలరాణి మన సింగరేణిరా ఎస్బీఐ మన కండగుందిరా.
రాత్రి
రాత్రి పగలు తేడా లేదు కదరా మన రామగుండము.
మన దేశ
దేశానికే వెలుగులు ఇచ్చినాదో విద్యుత్తు గుండము.
రాజులు మెచ్చిన రాజధానిరా
అందాలకే హైదరాబాదు ఉరుకలు చేసే హుస్సేన్ సాగరు గోలుకొండ మన సాలికొండరా.
గది గది
చూడవారికి చూడముచ్చడాయే అందాల నగరము,
మన
వారి సంకలకు కొదవలేదు కదరా మన భాగ్య నగరము.
ఎన్ని రోజులు వీళ్ళ భార్య భర్తల కన్ని రోజులు కాకులు దూరని కారండబడి పిట్ట దూరం పిలిగేడు వెళ్ళి నీ ఎక్కరాని కొండలు ఎక్కుకుంటా దిగరాని కొండలు దిగకుండా వాళ్ళ సిలకపోయే నగరము చేరుకున్నారు. ధర్మ కోట కాడ బల్లలిడిసి వాళ్ళు భార్య భర్తలైన భవనాలు రెంటినారు.
భార్య భర్తలైనా
భార్యను తీసిండు దాసల్లో చేతులు పెట్టి రసకత్తిరి కాడికి వచ్చి రారాజు రాజ్యం వెళ్తున్నాడమ్మ.
ఏంది అక్క?
నా చెల్లె మార్కెట్లో మామిడి పండు.
ఏ ఏం పండు?
ఏంది పండు?
ఎడమంటది ఇది
గట్ల కాదురా, మార్కెట్లో మామిడి పండు అంటారా దీని పేరు.
అంటే ఒక్క మార్కెట్లోనే పంటదా?
అవునా? ఏ ఏమా చెల్లె ఎవరు
దుకాణాలలో పంటలేదా? ఏ డబల్ బెడ్రూమ్ల పంటది పోయి భూపాల పెళ్లి కాడ.
ఓ ఇక రావే. ఇగో అమ్మవారు వారిద్దరు భార్య భర్తలు దేవాన దేవతల పూజ
పెన్న మొగలు అంటే పోతుంది ఇక భార్య భర్తలు అంటే బరాబరే అదట్ట.
ఆలు మొగలు వాళ్ళిద్దరు పూజ వేళ్ళు. మరి పేనకాడ ఏ దేవుడన్నా సంతాన ఫలం ఇచ్చిండో ఇయ్యలేదో నువ్వు పోయి అడుగుపో.
కానీ అక్క నువ్వు నాకన్నా పెద్దదానివి, ఎందుకంటే నువ్వు పది మంది వేయొచ్చిన దానివి.
పది మంది వేస్తే ఇక నాకు రికామే లేదా?
గట్ట కాదు అక్క, నువ్వు పది మంది దగ్గర సమాధానం చెప్పే అంత తెలివి నీ దగ్గర ఉన్నది కాబట్టి నువ్వు నాకన్నా పెద్ద కాబట్టి ఆ దొరసాని సంగతి నీకెరక, నీ సంగతి ఆ దొరసానికి ఎరక కాబట్టి అక్క నువ్వే అడిగా, నేను అడగా.
ఓ అయ్యో నీకు ఎరకలేదారా?
ఈ పొలంలో ఉండగా
ఈ పొల్లేవాలంటే ఇత్తుముక్కు నరసని పెన్నం దిగపోసి గాని బిడ్డ అక్కల చంద్రు గాని మనవరాలు దున్నపోతుల సారి గాని కోడలరా.
ఏమన్నా అర్థమైందా మీకు? ఓ తల్లి, ఎవరు మళ్ళొక్కసారి చెప్పు.
ఇగో ఈ పొల్లెవాలంటే ఇత్తుముక్కు నరసని పెన్నం దిగపోసి గాని బిడ్డ ఒక్కల చంద్రు గాని మనవరాలు దున్నపోతుల సారి గాని కోడలు కోడలు.
అయితే అది అత్త నా లెక్క ఉన్నదని చెప్పి నువ్వు నన్ను అనుకుంటున్నావు అనే, అది నేను కాదు. ఆ పోరు సుధ నా లెక్క ఉంటది కానీ అది నేను కాదు. మా అవ్వగారు ఎవరు నీకు ఎరికేనా? కోరియలు అవతల గౌరీలు అంచే. ఇగో అడుగు.
ఓ దొరసాని, ఓ దొరసాని, ఓ దొరసాని,
ఏందే లొచ్చి మీద కాకేదా ముట్టుకున్నా మోతున్నా.
ఇగో గట్ల కాదవ్వా, మీ భార్య భర్తలు దేవాన దేవతల పూజ వెళ్ళు. మరి పూజ వేస్తున్న కదా నిన్ను మాట అడగాలనిపిస్తుంది. అడిగితే నువ్వు ఏమనుకుంటావని నా గుండెలో గుండె ఎత్తేసినట్టు అవుతుంది, ఓ బండ ఎత్తేసినట్టు అవుతుంది, ఓ రౌతెత్తేసినట్టు అవుతుంది, బోడుకు బోడే బోరిచ్చినట్టు అవుతుంది.
అన్ని ఒక్కటేనే బిత్తిరి.
గుండు బండ బోడు.
అన్నీ ఒకటే గాయదాన
అవ్వా మరి దేవాన దేవతల పూజ పోతి వెనకాడ ఏ దేవుడన్నా సంతాన ఫలం ఇచ్చనా ఇగిలిచ్చనా?
అయిపోవాలా?
అనంగానే అయిపోయా. ఇగో ఇచ్చంద్రాల పిల్లకాట అచ్చంద్రేత్త గోడ సాటుకు పోయి గోకి రొట్లు వేసుకున్నాడ నియాసం అంటే సోద్యాల పిల్లను సోలెత్త ఎలకెత్తుకుపోయి ఎలుగులో పెట్టిందట. ఏమన్నారని వెళ్ళిపోయే గురుగులు ఎత్తగారి ప్యాన్ అన్నట్టు నీతివంతుల నీళ్ళు పోతే నూతన నీళ్ళు అన్ని లోతుకు అట. ప్రతి ఒక్కరి పరమన్నం వండితే తెల్లారదాకా చల్లారలేదట. ఇసుక సరిగే ఈ రవ్వ అంటే అవ్వ వాళ్ళు నన్ను అడగచ్చిన ఇంట్లో పోయి రెండు తలుపులు దగ్గర వేసుకొని మూల కూర్చొని ముసి ముసి నవ్వులు నవ్విందట నీ ఆసంటి పోయి.
అయితే ఇప్పుడు నేను బొజ్జినే, నేను బొజ్జిని అన్నట్టు నువ్వు శాస్త్రం చెప్పేదాన్ని శాస్త్రం చెప్పక నువ్వు నన్ను
అవ్వా చెంపేనే దెబ్బల పడ నా నా చూడు
నా చూడ వారు వారు నాదేంటి రా చూసేది
లెక్క లెక్క.
వారు అంటే
ఏంటే నిన్ను దొరసా నిన్ను వెడివేయమని చెప్పి అడిగి రమ్మన్నా కానీ నీకు అన్ని అడగవన్నా అని ఇచ్చమ్మా కచ్చగాలన్నీ. అవ్వ నువ్వు వెడివే వచ్చినావని చెప్పి అడగవన్నా లంచే. అవన్నీ నీకు అవసరమానే?
నువ్వేనా లంజే? నువ్వే నువ్వే లంజవే.
అవ్వా ఇగో దాన్ని లంచనకు, నువ్వు లంచనకు, అది నిన్నది. ఇగో మీ ఇద్దరు ఒక పని చేయరు, రేషన్ కార్డు మీద లంజ లంజ అని ఎక్కించుకోరు ఇద్దరు.
ఏం చేయాలా?
అయ్యా మీ ఇద్దరంగా చెక్కిస్తావా? మరి ఎందుకు?
ఏ బర్రె లంజే పక్క లంజేనా?
బయట లంజ పక్క లంజ అని రేషన్ కార్డు మీద ఎక్కించుకొని ఇక కంట్రోల్ బియ్యం వస్తాయి చూడు, కూపన్ బియ్యం. కూపన్ బియ్యం వచ్చినప్పుడు అందరికంటే మొదలు పోయి మీరు లైన్లో కారడు పెట్టారు పొద్దుగాలనే.
డీలర్ కాడ
ఇక ఇంటికి వచ్చి ఆకిలి ఉడుచుకొని అలుగు చల్లుకునే వరకు మీ కారడు లైన్లో వస్తుంది చూడు. ఇక మైకుల డీలర్ ఓ బయట లంజే నీ కార్డు వచ్చింది చెప్పుండ్రా, ఓ బక్క లంజే నీ కార్డు వచ్చింది చెప్పుండ్రా అంటారు.
ఓ ఓ అన్నప్పుడు బయట
డీలర్స్ దగ్గర ఉన్నాయి అడుగుపో.
బిడ్డ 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 దాసులారా మీరు బిడ్డ ఒక మాట అడిగిన మీరు సురా ముప్పై మూడు కోట్ల దేవాన్న దేవతల పోయి వేసిర్రు బిడ్డ. మీరు వీణ కాడ గనక మీ భగవంతుడు అన్న మెచ్చి మీకు ఫలమోడి కట్టిండా అంటే బిడ్డ. బిడ్డ నాకు సాంబశివుడు మెచ్చి కనుకనే ఫలమోడి అందుకే అంటారు అవ్వలారు ఇప్పటికప్పటికంటారు. ఆనాటి వారికి గనక నీవే గడియలంటే ఈనాటి వారికి నెలలంటారు. ఏ తల్లికే కాని నిలగడవాలి నిజము తెలవాలి. నిజము తెలిసినాడు బీరకాయ సందం పొట్టేరు పడ్డనాడు పొట్ట మీది బట్ట పొందుగా చదరంగ బిడ్డ. ఆడపిల్ల కనుక నీవి నాగరవాడ కొడుకు పుట్టున బిడ్డ పుట్టునాని కనుక నీవి సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఏ అడివిల్లైనా బిడ్డ
ఆడోళ్ళని చూసుకోవచ్చు ఒకరిదొకరు. నువ్వు నా చూడు, నేను నీ చూస్తా.
ఏమున్నది నీ దగ్గర? ఆ పక్క ఈ పక్క చెక్కి పూసిన పిల్లోడ్డు అంటున్నావు నువ్వు. ఉండుడే మనిషి.
వారు వారి ఉన్నదాన్నే చూడు అంటాండ్రా.
వంటశాలలున్న అత్తగారు దుర్వియా అత్తగారు. మాలిలా ముద్దల మీద మనసాయేనత దుర్వియా తనమాయేనత దుర్వియా.
అలా నాకిరకాలేరమ్మ మీ మామ ఇంటారా పోలేమంటాంది. ఇంటారా? ఏ దురుకు దురుకు దురుకు.
ఎవరాయనే? దుర్గయ్య మీ ఆయన. ఆ దుర్గయ్య బ్యాటరీ ఎప్పుడో స్విచ్ ఆఫ్ అయింది.
అయ్యో కొడుక, నీవేనా స్పీకర్లు? అరలా నాకిరకాలేరమ్మ మీ మామ కిరకా మీ మామయ్య
మల్లె తోటలున్న మామగారు దుర్వియా మామగారు దుర్వియా. మాలిలా ముద్దల మీద మనసాయేనమ్మా దుర్వియో తనమాయేమా దుర్వియో.
ముద్దల మీద మనసాయే మామా అలడా నా గిరకాలేదమ్మా మీ బావ గిరకా జువియో మీ బావయ్య నడుగో జువియో.
ఏడి బావా?
బంతి తోటలున్న ఓ బావగారు దువ్వియో నా బావగారు దువ్వియో.
తాలున్న ఓ బావగారు జువియో గారు జువియో.
మాలిలా ముద్దల మీద మనసాయే బావా దువ్వియో తనమాయే బావా దువ్వియో.
ముద్దల మీద మనసాయే బావా బావా జువియో. అలడా నా గిరకాలేదమ్మా మీ యొక్క గిరకా జువియో మీ యారాలు నడుగో జువియో.
ఏం చేస్తున్నావమ్మా చిట్టి? ఏమో చేస్తున్నారు?
నిన్ను తోటకూర కోస్తుంటి
మస్తు వస్తాను ఒకసారి పోయి.
చూస్తావా?
ఏందిరో ఇదే?
మో మోకుల దేగుతారా మరి కింద కంది కొయ్యల్ని అసిచ్చి.
నా సోయి నాకు తెలుస్తా
ఏం సోయ కానీ నిన్ను ఎవడైనా తోటేర విడిచిండు అనుకోవాడు పాయలు బాపుకోకున్నా పర్వాలేదు, ఎగదాకే పంట తోట.
వారి వారి నేను ఎక్కువ తోటరనే పోతారా?
కథ లేని నాడు పొల్లగాళ్ళు ఎమ్మడి పెట్టుకొని పోతావు.
ఇవాళ పిలిచిన వాళ్ళు రేపు మా ఇంటికి కూలికి రా అని చెప్పి అనరు. పిల్ల మొగలు బాగా పడతారు, బాగా అనుకుంటారు.
అలా పనికల్లా పనితుంది.
గీరాజులు ఎందుకు పిలిచిన చెల్లె? అక్క ముఖం చూడక సానద్దులైందని అక్క ముఖం చూసినందుకు వచ్చిన చెల్లె. ఓందమ్మా
అక్క మూతి కట్ట మీద మైసవాసం ఉన్నట్టున్నది.
నా చెల్లె ఓందమ్మా.
నీ అక్కను కుక్కని రాగు
మనసులకేమైందిరా?
అద్దు ఎర్లెత్తది.
ఏంది చెల్లె? ఓందమ్మా నా చెల్లు.
ఒకరు నెత్తి పలుకుతుంది వచ్చి పలకకు.
చెల్లె ఏంది?
అక్క మాలిలా ముద్దల మీద మనసాయనక దువ్వియో తనమాయనక దువ్వియో.
నా కరక లేదమ్మా మా మర్ది కరక జువ్వియా నీ మొగన్ని అడుగు జువ్వియా.
తోటగోటేటి రాజా మొగిలిపు రాజా దువ్వియా మొగిలిపు రాజా దువ్వియా. మాలిలా ముద్దల
వరసాయే రాజా దువ్వియా తనమాయే రాజా దువ్వియా. మొటగొట్టుడైపోయే అత్తున్న పిల్ల దువ్వియా ఆడుండే మళ్ళీ దువ్వియా. మానిలా ముద్దలు పెడతా మనసారా తినమా.
అబ్బా ఇద్దరి మూతులు వాస్తుకేలే బాబా మీ
ఇంకేమైంది?
రెండు పేరు మూతులు
గట్ల కాదు కానీ వద్దయ్యా వద్దయ్యా నా పోటీ వస్తా అంటే నువ్వు మీసాలు గీక్కుంటే నీ మీసాలు లేకుంటే ఏ ఆయన వచ్చే వెనకచ్చడైనా నీ మొగడా ఇవ్వాలమ్మా అంటే నాకు చెప్పుకుంటా సిగ్గు కాబట్టి.
సిగ్గు పడకుండా చెప్పవేనా మరి? సిగ్గు ఎందుకు పడాలి? నాకు ఒక్కరి కాదు, మంచి మంచి లేవా మిసాలు
ఎవరో ఇక్కడ ఉన్న మొగోళ్ళు అందరికీ ఉన్నాయి మరి.
ఇక్కడ ఉన్న వాళ్ళకు ఉన్నాయి. ఇక కేసీఆర్కు ఉన్నాయా?
లేవు లేవు.
వాళ్ళ కొడుకు కేటీ రామారావుకు ఉన్నాయా?
వాళ్ళు మందికేం చేయాలని అప్పుడు ఉన్నప్పుడు రందికి పీక్కున్నారు వాళ్ళు. మీరు
వారి ఊళ్ళో పోంటే మీ ఏం చేయాలని చెప్పి మారందుకు నేను మిక్కుంటానా? కానీ ఇక సోనియా గాంధీకి ఉన్నాయా?
ఆడోళ్ళకుంటాయా మీసాలు?
ఆడలకు ఉన్నాయా మిసాలు?
అరే గా పరకాల కాడ ఒక్క కోటలో పోరికే ఉండే కట్ట కట్టుండే కానీ అవతల పడ్డది దెబ్బకే.
మరో ఏమన్నా పడుతుంది.
గానాడు ఆ తల్లి కనుక ఒక గడియల ఒక రెండల రెండు గడియల ఒక ముద్దులు మూడు గడియల ముద్ద పిండం నాలుగు గడియల నవ సందులు ఐదు గడియల అవసరం పోసిన నాడు పోతులు పోత వారాలు వారాలు పోతులు నెలలు గడవంగా ఆడి విల్ల కనుక నేమి తొత్తుకు తొమ్మిది గడియలు గడిసినాయి. తొమ్మిది గడియలు కాదు రండి భారీ గొర్రె సందం తల్లి ధరణి మీద ఒరిగి విలవిల విలవిల అల్లాడుతాను.
ఊరేళ్ళ రాజు భార్య పదిగడేళ్ళ ఉన్నది రావే అవ్వని మంత్రసామి తీసుకొని లోకరాల వేడిగచ్చనమ్మా. వచ్చిన మంత్రసామి బాధపడకు ఓ బిడ్డే బాధ నేనున్నాను కుదురు కొట్టి బుద్ధులు చెప్పింది తన నోటికి ఏనాడు మంత్ర జరగ వందన చేసి ఏడు నడల సీతాలదేవి భార్య వరసను బాధపడతాను నాయన.
అగో ఆనాడు కనుక నీవి ఆ తల్లి ప్రసవించే టైమునదు ఓరి రమదేవా
మహారాజా ఏదిరి మామ మాలలు పుట్టేటి గడియాలు పాడ ఉయ్యల మా ఇల్లురా కూతుర పట్టేనా ఆయన మా ఇల్లురు పాత్ర పట్టేనా ఎదురు కడగాలి ఎదురు కడగాలి నోటి కొంటారా నేనే ఉడతేనా ఎంగిల పిండావడి నన్నే అందూరు ఎడమ కాలేవు ఎందుకు దాటేనా ఊరే కాలేవు నా మీద
ఎదురుదై మామ బాలల పుట్టేటి గడియాలు పాట ఉయ్యల మా విల్లురా కూతల పట్టేనా కాయల మా విల్లురో తాతల పట్టేనా నా ఎదురు పెరగాలి ఏదరిలగాలి నోటి ఉంటారా నేనే పుడితేనా ఎంగిలి పిండావని నన్నే అందూరా నా ఎడమ కాలేమో ఎందుకు దాటేనా కుడి కాలేమో ఆమెకి దాపేనా నా బీరై పువ్వులే పుట్టాయి పేనా వందర వరాలే.
మీద పువ్వులు పుట్టాయి పేనా
బయట వందారా మరి కన్నా తల్లి బొర్సాలు ఎందేనా మరి ఎవరెవరు కన్నా చూసేనా పసి బిడ్డలు ధర్మకందాలు తల్లి పిల్లను కళ్ళ చూసేనా ఓరి తల్లి మైలారో తల్లి వర్వేనా బల మైలాలు బల వర్వేనా సత్తుకొట్టి కలిదలుతున్నారు.
బయట
ఓ లంజే. ఏం ఊపుతారో పొలగాళ్ళు, ముక్కులో పాలు దిగుతాయే, ముక్కులో పాలు దిగుతాయో.
ఆ ఓ కన్న గాలిస్తున్నా సొద్ద గడ్డ.